రెండోది ఏమన్నాడు, రప్ప రప్ప తలలు నరుకుతాం, వేట వేట గొడవలతో వేటపోతులాగా తలలు నరికేస్తాం తెలుగుదేశం వాళ్ళని అంటే ఆయన ఏమన్నాడు, నరికితే తప్పేంటి అన్నాడు ఆయన. అది తప్పని చెప్పి ఆయన అనలా. మరి అందుకనే ఇవాళ కాసు మహేష్ రెడ్డి గారు పాకిస్తాన్లో దాక్కున్న తరిమి తరిమి కొడతాము ఏదో అన్నాడు కదా, అలాగే మాట్లాడమనండి వాళ్ళందరినీ కూడా. అధికారంలో ఉన్నప్పుడు అదే పని చేశారు, ప్రతిపక్షంలో కూడా అలాగే మాట్లాడమనండి, చాలా మంచిది అది. ఎందుకంటే ఇప్పుడు పదకొండు ఇచ్చారు, అలా మాట్లాడి అలా చేసి చేసినందుకు. చంద్ర ఇందాక కృష్ణాంజలి గారు చెప్పాడు, చంద్రయ్యని గొంతు కోశారండి, నరకడం కాదు, పడుకోబెట్టి ఎనిమిది మంది మనుషులు నువ్వు జై జగన్ అను వదిలేస్తాం, లేకపోతే నేను గొంతు కోస్తామంటే నేను జై చంద్రబాబు అంటా అన్నాడు. రోడ్డు మీద గొంతు కోశారు, వీడియోలు కూడా ఉన్నాయి. అలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని దారుణాలు చేశారు. ఊరికనే పదకొండు సీట్లు కూర్చోబెడతారండి. ఇప్పుడు కేసీఆర్ కూడా ఓడిపోయాడు, అక్కడ ఉన్న ఎన్ని నూట పద్దెనిమిది సీట్లు, కేసీఆర్కి ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చినాయి, అంటే దాదాపు నలభై పర్సెంట్ సీట్లు వచ్చినాయి కేసీఆర్కి. మరి ఈయనకి పదకొండు సీట్లు వచ్చిందంటే ఎంత అరాచక పాలన కొనసాగిస్తే, ఎంత దారుణమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే ఎవరినైనా ఒక ధర్నా చేయించ చేయించాడండి, పర్మిషన్ ఇచ్చాడండి, ఏదైనా ఒక ప్రదర్శన చేయనిచ్చాడండి, ఏదైనా ఒక ప్రెస్ మీట్ మాట్లాడితే అరెస్ట్ చేసేసే పరిస్థితి కదండి.
ఇస్తాను శ్రీనివాస్ రెడ్డి గారు.
మరి వాళ్ళ వాళ్ళు ధర్నాలకు పిలిపిస్తున్నారు, కానీ జనం రావట్లా. అది విషయం. మా పోలీసులు పర్మిషన్లు ఇస్తా ఉన్నారు, రైతు పోరనా, యువ నిరుద్యోగ పోరను, లేకపోతే రకరకాలు ఏ ఆరో ఏడో ఇచ్చాడు. వచ్చిన తర్వాత పర్మిషన్లు ఉన్నాయి, ఎవరిని కూడా ఎక్కడేం చేయట్లా, మరి జనం రావట్లా.
ఓకే,
రైతు పోరులో రైతులు రాలా, నిరుద్యోగ పోరులో నిరుద్యోగులు స్టూడెంట్లు రాలా.
రైట్,
జనంలో బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మీరు ఎన్నిసార్లు తిప్పినా తాళం బండి స్టార్ట్ అవ్వదండి. బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయింది ఆ బండికి.
ఓకే
కాబట్టి కాబట్టి వాళ్ళు ఆయన కలలు కంటాడు, ఏమని, చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అమలు చేయలేడు కాబట్టి సంక్షేమ పథకాలకు చెందిన వాళ్ళందరూ కూడా నాకే ఓట్లేస్తారు. మరి నాలుగు సూపర్ సిక్స్లు కాకుండా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి ఇరవై వేలు మత్స్య కార్మికులకి, ఇరవై వేలు చేనేత వాళ్ళకి, రకరకాల పథకాలు. రేపు ఆటో కార్మికులకి దాదాపు రెండు లక్షల నలభై వేల మందికి పదిహేను వేల రూపాయలు, డిసెంబర్లో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇవన్నీ ఇచ్చేస్తా ఉంటే ఆయనతో ఎందుకు ఉంటారండి జనం?
ఓకే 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 ఓకే
ఇటు పక్కన అభివృద్ధి కనిపిస్తా ఉంది, రోడ్లు వేసాం, ఫ్యాక్టరీలు తెస్తున్నాం.
ఓకే ఓకే రఫీ గారు, ఓకే ఓకే రఫీ గారు, రఫీ గారు చర్చిద్దాం.
కాబట్టి జగన్మోహన్ ఏమంటే జగన్మోహన్ రెడ్డిది గత చరిత్ర, అది అయిపోయింది, అది మళ్ళీ పునరావృతం కాదు.
ఓకే ఓకే రైట్ రైట్ ఓకే చర్చిద్దాం చర్చిద్దాం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చర్చిద్దాం.
ఇది రాష్ట్ర
నాగేంద్ర గారు, పాకిస్తాన్ వెళ్ళిపోయిన